హైదరాబాద్ మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ చేపట్టిన అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేస్తోంది. ఈ కన్వెన్షన్ ప్రముఖ నటుడు అక్కినేని నాగార్జునకు చెందినదిగా సమాచారం. తుమ్మిడిహెట్టి మూడున్నర ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి నిర్మించారని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఎన్ కన్వెన్షన్ను హైడ్రా బృందాలు భారీ బందోబస్తు నడుమ కూల్చివేస్తున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, చెప్పండి, ప్రస్తుతం పరిస్థితి అప్పుడు ఎలా ఉంది అక్కడ?
నీటి వనరులకు సంబంధించి ఆక్రమిత స్థలాల్లో అక్రమ నిర్మాణాలు చేపట్టినటువంటి వాటిపైన హైడ్రా గత కొద్ది రోజులుగా ఉక్కుపాదం మోపుతుంది. ఎవరిని ఉపేక్షించేది లేకుండా అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేస్తూ కబ్జాదారుల గుండెల్లో గుబులు పుట్టిస్తుంది. ఈ క్రమంలోనే గతంలో ఎన్ కన్వెన్షన్ మాదాపూర్ లో ఉన్నటువంటి ఎన్ కన్వెన్షన్ మీద ఫిర్యాదులు వచ్చినప్పటికీ ఎవరూ స్పందించలేదు, ప్రభుత్వాలు జోక్యం చేసుకోలేదనే ఆరోపణల నేపథ్యంలో తాజాగా ఎన్ కన్వెన్షన్ మీద వచ్చినటువంటి ఫిర్యాదులను ఆరోపణలు పరిశీలించినటువంటి హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఎన్ కన్వెన్షన్ సంబంధించి మొత్తం మూడున్నర ఎకరాల స్థలంలో తుమ్మిడికుంట చెరువు ఉంటుంది. మాదాపూర్ సంబంధించి తుమ్మిడికుంట చెరువు దాదాపు ఇరవై తొమ్మిది ఎకరాల పైగా ఉంది. అందులో మూడు మూడు మూడున్నర ఎకరాల్లో ఎన్ కన్వెన్షన్ నిర్మించారని చెప్పేసి దాని మీద ఆరోపణలు రావడం, దానికి సంబంధించినటువంటి ఫిర్యాదులు పరిశీలించినటువంటి హైడ్రా కమిషనర్ కూల్చివేతకు ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలోనే భారీ ఎత్తున ఇటు పోలీసు బలగాలు, హైడ్రాకు సంబంధించినటువంటి సిబ్బంది సమక్షంలో ఎన్ కన్వెన్షన్ సంబంధించి మొత్తం కూడా కూల్చివేయడం జరుగుతుంది. ఉదయం ఆరు ఆరు గంటలకే సిబ్బంది అంతా కూడా అక్కడికి చేరుకుని ఎన్ కన్వెన్షన్ సంబంధించి మొత్తం మూడు ఎకరాల్లో నిర్మించినటువంటి ఎన్ కన్వెన్షన్ లో రెండు ఎకరాల్లో ఉన్నటువంటి మెయిన్ హాల్ అన్నిటి కూడా కూల్చివేసే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. పోలీ భారీ పోలీసు బందోబస్తు మధ్య ఆ మార్గాన్నంతా కూల్చివేసి అక్కడికి ఎవరు రాకుండా కూడా అడ్డుకుంటున్నారు. అయితే దీనికి సంబంధించి చూసినట్లయితే ఎంట్రీ ఎంటర్ప్రైజెస్ పేరుతో అక్కినేని నాగార్జున, ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జున, నల్లా ప్రీతం రెడ్డి ఇద్దరు కలిసి ఈ గతంలో ఈ ఎన్ కన్వెన్షన్ ను నిర్మించడం జరిగింది. దీనిలో భాగంగా వీళ్ళందరూ ఇద్దరు కూడా ఎంట్రీ ఎంటర్ప్రైజెస్ పార్ట్నర్ గా ఎన్ కన్వెన్షన్ ను నిర్మించి గత కొన్ని సంవత్సరాలుగా కూడా కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా పెద్ద సంఖ్యలో దీనికి సంబంధించి మెయిన్ హాల్ దాదాపు ఇరవై ఏడు వేల స్క్వేర్ ఫీట్ లో మెయిన్ హాల్ ఉంటుంది. అదేవిధంగా గార్డెన్ ఏరియా ముప్పై ఏడు వేల స్క్వేర్ ఫీట్లు, డైమండ్ హాల్ ఐదు వేల స్క్వేర్ ఫీట్, అదేవిధంగా ఒక పెద్ద మర్రి చెట్టుకు సంబంధించి దాదాపు ఇరవై ఆరు వేల స్క్వేర్ ఫీట్ ఓపెన్ ఏరియాతో దాన్ని డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా పెద్ద హాల్ కన్వెన్షన్ సెంటర్ కి సంబంధించి ఒక పెద్ద హాల్ ఏడు వేల స్క్వేర్ ఫీట్ లో ఉన్నటువంటి ఒక పెద్ద డైమండ్ హాల్ కూడా నిర్మించి దీనికి సంబంధించి వివాహాలు కావచ్చు, ఇతర వేడుకలన్నీ కూడా ఈ ఎన్ కన్వెన్షన్ వేదికగా గత కొన్నాళ్ళు జరుగుతున్నాయి. అయితే దీని మీద గతంలో కూడా గత ప్రభుత్వ హయాంలో కూడా ఎన్ కన్వెన్షన్ అక్రమంగా నిర్మించారు. చెరువు శిఖం భూములను అదే ఎఫ్టీఎల్ కి సంబంధించి పరిధిలో ఈ ఎన్ కన్వెన్షన్ నిర్మించారనేది చాలా సంస్థలు కూడా ఆరోపణలు చేశాయి. ప్రభుత్వాలకు కూడా, లోకాయుక్త లాంటి సంస్థలకు కూడా ఫిర్యాదు చేసినప్పటికీ ఎవరు పట్టించుకోలేదనే ఉద్దేశంతో గత కొద్ది రోజుల నుంచి కూడా ఎన్ కన్వెన్షన్ మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. హైడ్రా ఏర్పడిన దగ్గర నుంచి, అదేవిధంగా ఈ అక్రమ నిర్మాణాలు కూల్చివేసిన ప్రక్రియ చేపట్టినప్పటి నుంచి కూడా ఈ ఎన్ కన్వెన్షన్ మీద ఫిర్యాదులు హైడ్రాకు అందుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో ఇటీవల మీడియా సమావేశంలో కూడా కమిషనర్ రంగనాథ్ దృష్టికి ఎన్ కన్వెన్షన్ విషయం రావడంతో తప్పకుండా అక్రమంగా నిర్మించినట్లు తేలితే దాన్ని తప్పకుండా కూల్చివేస్తామని స్పష్టం చేశారు. ఆ మేరకు ఈ రోజు ఉదయాన్నే ఆరు గంటలకు సిబ్బంది చేరుకుని ఎన్ కన్వెన్షన్ అక్రమ నిర్మాణాలను గుర్తించి మెయిన్ హాల్ తో పాటు ఇతర నిర్మాణాలు కూడా కూల్చివేత అయితే ప్రస్తుతం కొనసాగుతుంది.
ధన్యవాదాలు సతీష్.